ఓం శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ గురుభ్యో నమః. నమస్కారం మిత్రులందరికీ కూడా జ్యోతిష్య విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం పలుకుతూ ఈరోజు మనం తెలుసుకోబోతున్నాము simha rasi వారికి ఆరో స్థానంలో కుజుడు అంటే మంగళుడు మరియు రవి అంటే సూర్య భగవానుడు కలిసి వీరికి ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నారు అనేది ఇవాళ మనం ఈ వీడియోలో మనము స్పష్టంగా తెలుసుకోబోతున్నాము. రవి కుజులు ఎప్పుడైతే ఆరో స్థానంలో కలిసి ఉన్నప్పుడు ఎవరికైనా సరే ముఖ్యంగా ఉద్యోగము, కెరియర్ గ్రోత్పై కొత్త అవకాశాలు మరియు అత్యంత శుభ ఫలితాలు వీళ్ళిద్దరు స్పష్టంగా ఇస్తారన్నమాట. మరి మనము రవి ఎలాంటి ఫలితాలు ఇస్తాడు? నాయకత్వం పైన లక్షణాలు ఉంటాయన్నమాట. ఆత్మవిశ్వాసంతో ముందడుగేస్తారు. అధికార స్థానం పొందే అవకాశాలు అత్యంత బలంగా ఉంటాయన్నమాట రవి భగవానుడు ఆరో స్థానంలో. మరి ఇక కుజ భగవానుడు మంగళుడు ఎలాంటిని మనకి ఇస్తాడు? శక్తి, ధైర్యము, నిర్ణయ శక్తిని ఇస్తాడు. మరి రెండు గ్రహాలు కలిసి పనిచేసే ఈ కాలంలో మరి simha rasi వారికి ఉద్యోగ రంగంలో అత్యద్భుతమైన కీలక మార్పులు సంభవించబోతున్నాయని మనకు స్పష్టంగా తెలుస్తున్నాయి. ప్రస్తుతము ఉద్యోగంలో ఉన్న simha rasi వారికి ప్రమోషన్లు వచ్చే అవకాశాలు చాలా మెండుగా ఉన్నాయి. కొత్త బాధ్యతలు లేదా నూతన ఉద్యోగ బాధ్యతలు చేపట్టే అవకాశం స్పష్టంగా ఉన్నాయి. అధికారుల నుండి గుర్తింపు లభించే సూచనలు కనిపిస్తున్నాయి. ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి, అంటే ఇంతకాలం ఉద్యోగం లేని వారికి మీరు ఇప్పుడు ప్రయత్నాలు ప్రారంభించుకోవచ్చు simha rasi వారు. మీరు ఎంఎన్సి కంపెనీలో అప్లై చేస్తే కనుక మీకు ఆ మంచి కంపెనీ నుంచి మీకు కాల్స్ రావడం జరుగుతుంది. మీరు ఇంటర్వ్యూలలో విజయం సాధిస్తారు. ముఖ్యంగా ప్రభుత్వ, ప్రైవేట్ రంగంలో పనిచేసే వారికి విపరీతమైన అవకాశాలు చాలా లాభంగా కనపడుతున్నాయి. మరి కెరియర్లో ఎదుగుదలని చూ చూస్తున్న వారికి ఈ సమయంలో డెసిషన్ తీసుకునేందుకు చాలా మంచిది. మీ శ్రమకు తగిన ఫలితం తప్పకుండా దక్కుతుంది. simha rasi వారు ఈ సమయంలో మీరు చాలా ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగాలి. ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే కోపాన్ని కొద్దిగా నియంత్రించుకోవాలి. పెద్దల సలహాలు తీసుకుంటే కనుక ఇంకా మంచి ఫలితాలు మీకు కళ్ళ ముందు రాబోతున్నాయి అన్నమాట. మొత్తానికి కుజుడు మరియు రవి ప్రభావంతో simha rasi వారికి ఉద్యోగంలో అత్యద్భుతమైన మార్పులు సంభవించబోతున్నాయి. మరి కెరీర్లో కూడా శుభ పరిణామాలు తప్పకుండా వస్తాయి. ఈ video మీకు ఉపయోగకరంగా ఉంటే కనుక లైక్ చేయండి మరియు షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.